ఆ బోర్డు చదవకుండా నేను ఆ క్యాంటీన్లోకి అడుగుపెట్టిన తర్వాత మా కాలేజ్ స్టోరీ మారిపోయింది.
లడ్డు గాని జేసీ కాలేజీలో కొడుతున్నా. ఎక్కడ్రా? లడ్డు గాని కొడుతుర్రా. అరే మన లడ్డురా.
పోరా. ఆ జేసీ కాలేజ్ నా కొడుకులు నన్ను కుక్కని కొట్టినట్టు కొట్టిర్రా. మా అయ్య కూడా ఎప్పుడు కొట్టలేరా నన్ను అట్లా.
యాడ్ పెన్ ఉంటే
వడిస్తారు పో. పో, పండుగ చేసుకో.
మనోజ్.
ఆడు మనోని కొట్టిండు. కొడతారా? కొడతారు. నువ్వేంటా చదివినా?
లడ్డు గాని చూడన్నా, రక్తం వచ్చేలా కొట్టిర్రు.
రే లడ్డు రా.
ఏ శ్రీకాంత్, ఏంది ఇదంతా?
భగవాన్ భాయ్, మా వాళ్ళు చేసిన తప్పే, రాకూడదు వచ్చారు, ఇంకోసారి రిపీట్ అవుతుంది.
సరే పోండి.
పదండ్రా.
అన్నా, ఫస్ట్ టైం కాబట్టి కొట్టు వదిలేస్తున్నాం, ఇంకోసారి వస్తే కాళ్ళు తీసేస్తాం.
నువ్వు ఆగరా. ఏంట్రా మారుతాను కదా, ఎల్లకాలం క్యాంటీన్ ఇది కాదు రే, ఎల్లకాలం నీది కాదు. పదండ్రా.
ప్రేమ దేశంలో అబ్బాస్ తీరుంటున్నారా నా ముక్కు? మా అమ్మమ్మకి ఏమో చూపిస్తారా? పిల్లలకు బుచ్చిర్రా సోది.
రే లడ్డు వదిలే.
వదిలేస్తామన్నా, ఆడొచ్చి మనోని కొడతారు, మీరెళ్ళి ఆడికి సారీ చెప్తారు అంతే కదా, వదిలేస్తాం.
అరే మనం అలా క్యాంటీన్ లోపల పోద్రా.
పెద్ద బోర్డు పెట్టి దుబ్బించుకున్నారు కదా, చదివినాం అర్థమైంది. అదే దేనికి?
పదేళ్ల క్రితం భగవాన్ రెండు కాలేజీల మధ్యలో క్యాంటీన్ పెట్టాడు. అప్పుడు నేను ఆర్ఐఈ ప్రెసిడెంట్, జేసీకి ఒక ప్రెసిడెంట్ ఉన్నాడు. ఒకరోజు
అన్నా ఏం కావాలన్నా?
ఎగ్ పఫ్.
ఒకటే ఎగ్ పఫ్ ఉందన్నా.
ఎగ్ పఫ్ కోసం అన్న ఈ గొడవ అంతా. Cheap, very cheap.
Indra cheap. పెద్ద పెద్ద గొడవలన్న ఏది బిర్యానీ రైతా గురించో నల్లి బొక్కల గురించో. అయినా అరవింద్ సమేత చూడలేదారా నువ్వు? ఐదు రూపాయల ఫ్యాక్షన్, దాని గురించి గురూజీ యూట్యూబ్లో ఇంత పెద్ద ఇంటర్వ్యూ ఇచ్చిండు, పోయి చూడు.
అప్పుడు ఆ భగవాన్ గారు ఏమన్నాడో తెలుసారా?
ఏం చిల్లరగాళ్ళు ఉన్నారా మీరు?
వాళ్ళనే, మనల్ని కాదు.
కొట్లాడు గిట్లాడు బయట. ఎవ్వడు గెలిస్తే వానికి ఆ సంవత్సరం క్యాంటీన్లో ఎంట్రీ.
క్రికెట్ ఆడదాం.
హ్యాపీడేస్ రాలేదు కదా కబడ్డీ.
ఒక్కళ్ళు ఆడలే, పెద్ద చెప్పొచ్చుడు.
పోనీ గోల్ఫ్.
అది ఒకడే ఆడతాడ్రా.
చిన్నపిల్లల గొడవలొద్దు, మెచ్యూర్గా ఆలోచిద్దాం, చిట్టులేద్దాం.
ఇంతకీ చిట్టీలో ఏమొచ్చిందన్నా?
బాస్కెట్బాల్.
ఎవ్రీ ఇయర్ ఫ్రెషర్స్ తో ఒక మ్యాచ్ ఉంటుంది. ఆ మ్యాచ్ ఎవరు గెలిస్తే ఆ భగవాన్ క్యాంటీన్ వాళ్ళది.
అయితే లాస్ట్ ఇయర్ ఓడిపోయినామా?
అసలు ఒక్కసారి గెలుస్తే కదా.
రై నువ్వు నోర్మి, వాళ్ళంటే రిచ్ కిడ్స్ రా, స్పాన్సర్షిప్ చేసి మరీ తెప్పించుకుంటారు మంచి ప్లేయర్స్ ని. అందుకే ఈ ముండలు ఇప్పుడు గెలవలే.
ఇప్పటిదాకా ఒక లెక్క, ఇప్పటికెళ్ళి ఒక లెక్క.
మామా
చరిత్ర తిరగరాల్సిన టైం వచ్చింది మావా. అన్నా ఈ డీడీ గారు చెప్తున్నాడు, ఈసారి మ్యాచ్ ఆడుతున్నాం, గెలుస్తున్నాం, దింపుతున్నాం.
గట్టి ప్లేయర్లా ఉన్నాడు, నాకెందుకు మనం ఎసరు కొడతాం అనిపిస్తుంది.
అంత కాన్ఫిడెంట్ గా దింపుతున్నాం అన్నావు కదరా, ఇంత దరిద్రంగా ఆడితే ఎలా గెలుద్దామని?
గెలవాలనే ఆశ ఉంటే చాలదా మావా?
లేదు మామ, ఆట కూడా తెలవాలి.
పది సంవత్సరాల నుంచి రా, పది సంవత్సరాల నుంచి ఓడిపోతున్నాం రా. ఎట్లా రా ఇప్పుడు? ఏంట్రా ప్లాన్ ఇది?
మోటివేట్ చేస్తా.
Forward in hand on the real life guys with so much in mind, they're ready to grind, but it's all really tight, they're ready to fight. We got really nice time, we got really nice time, go!
అసలు మా అమ్మమ్మ కూడా ఫాస్ట్ చేస్తారు దీనికన్నా. కమాన్ ఫాస్ట్
చేస్తున్నారా చేస్తున్నా చేస్తున్నారా ఫాస్ట్ గా.
అలసటతో ఆగిపోవాలనుకున్నప్పుడే మనం తిరిగి మొదలు పెట్టాలి. కమాన్! కుక్కని కొట్టినట్టు కొట్టారు కదా మామ నేను, దానికి పగ నేను తీర్చుకుంటా.
నన్ను నార్మల్గానే కొట్టిరు మామ. అరే నువ్వు ఇవన్నీ అమ్మాయిల ముందు చెప్పకరా ఇవన్నీ. అరే మీరు హీరోలు కానీ నన్ను యూజ్ చేసుకోకుర్రా.
మామ వెళ్ళాడు ఆడాడు పో. మామ సరేరా, అమ్మాయి గురించి వెతికేసరికి లేట్ అయిపోయింది. Come on let's practice guys. Dribble.
Manoj నేను క్రిస్టియన్ లెక్క పుట్టుంటే నాకేం పేరు పెడుతుంది తెలుసా?
మామ,
ఫ్రాంక్ అని. లైఫ్లో చాలా షిట్ చూసినా మామ, ఏదైనా ఫ్రాంక్ చెప్పేస్తా.
Tell me Frank.
రోజు రోజుకి చిత్తకర్త కుక్క లెక్క తయారవుతున్నావు. మన క్లాస్లో పోర్లు సీనియర్స్ సాలదారా నీకు? ఇక బస్ స్టేషన్లో, రైల్వే స్టేషన్లో, ఫైర్ స్టేషన్లో, దీని అమ్మ అవుట్ ఆఫ్ స్టేషన్ కూడా పోతావా? ఇదే కంటిన్యూ అయితే పోలీస్ స్టేషన్ మీద పోలీస్ స్టేషన్ కేసేస్తారా? కుక్క.
చిత్తకార్తి కుక్క.
నీ కోపంలో న్యాయం ఉంది మావా.
థూ ఎదవా, వెళ్ళాడుపో. Come on boys, come on. What's wrong?
పాపం రా, బాపనులు రా వాళ్ళు, శాపం తగులుతారా నీకు?
షిట్, శాపం కాదు మామ, కోపం వస్తుంది. There is no veg or non veg in victory. Protein and practice important. We tear ourselves, destroy ourselves. ఇది ఆట కాదు వేట. మామ స్టార్ట్ చేసి అండర్గాడు బాల్ తీసుకున్నాడు మామ. దాని తర్వాత మీరు ఆటగాళ్ళు కాదు వేటగాళ్ళు ఒకటేసి లడ్డుగడికి ఇస్తాం మామ. There is no I in victory, there is only V. Last గిట్లా తీసుకుని గోల్ మామ.
అరే మామ, మనం మన దాంట్లో ఇస్తే పాయింట్ వాళ్ళకి పోతాయి కదరా.
జేసీ కాలేజ్లో అంకితను ప్లేయర్ ఉండు మామ. అన్న పేస్దాలో వాళ్ళ కాలేజ్లో వాడే బెస్ట్ ప్లేయర్ బయట టాక్. అరే ప్యాస్దాలో అన్న అట్లంటాడు, ఒక్కడు దొరికితే చాలరా. అన్న ప్యాస్దాలో
ప్యాసాలు ప్యాసాలు క్యా ప్యాసాలు పూరా బండి లేక జాओ ప్యాసాలు అంట.
టీకే ప్యాస్దాలో. లడ్డు మామ ఎక్కడికి మామ?
అరే బాల్ ఇస్తలేరు బే.
మామ ఇయ్యరు మామ, నువ్వే తీసుకోవాలి.
నేను ఆడా, నేను ఆడా, నాకు ఇష్టం లేదు.
అలసిపోయినప్పుడు మామ మామ పాస్, మామ బాల్ పాస్ చేయి మనోజ్. మామ పాస్, మామ బాల్ పాస్.
దేనికిరా పాసు?
నాకెందుకు ఇస్తున్నావురా అలా పాస్ చేయమంటే?
పాస్ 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 దొబ్బుతున్నాయండి మరి.
బాబు ఆ బాల్ ఇవ్వమ్మా.
దొరికిండ్రాడు.
Congratulations, you won scratch card. రేపు నుంచి వచ్చే
ఎక్కడికి?
జేసీ కాలేజ్తో మ్యాచ్ తెలీదా?
అమ్మాయిలందరూ వస్తారు, తర్వాత నీ ఇష్టం.
పోన్రా.
ఓకే,
సారీ,
నిన్న కొంచెం ఓవర్ చేసినాం ఒప్పుకుంటున్నాం. మ్యాచ్ ఆడు. నా సిక్స్టీ నైన్ నెంబర్ జెర్సీ ఇచ్చేస్తా, కావాలంటే నా క్యాప్టెన్సీ కూడా తీసుకో.
నిన్నెవడు చేశాడు క్యాప్టెన్?
బ్రో బ్రో
నాకు ఇంట్రెస్ట్ లేదు బ్రో.
అది కాదు బ్రో,
వాడు రాడు.
Please no saying, but రావాలి.
See, I will explain.
Okay.
ఎందుకంటే మొన్నేదో ఫ్లూక్లో ఒక బాల్ పడింది. ఇప్పుడు మ్యాచ్ ఆడితే వాడికి గేమ్ రాదని తెలిసిపోతుంది కదా. That's why he won't come.
Hi.